Hi hello welcome to our channel. My name is Ranga. మీరు చూస్తున్నారు ismart Ranga YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే మనకు తెలుగు రాష్ట్రాల ప్రజలకు మనకు ఎన్నికల వేళ స్టార్ట్ కావడం జరిగింది. సో మనకు ఎన్నికల దగ్గర పడుతున్న వేళ మనకు ఎన్నికల్లో మనం పాల్గొని ఎన్నికల్లో ఓటు వేయాలనుకునే వాళ్ళకి మీకు ఓటర్ ఐడి అనేది కంపల్సరీ ఉండి తీరాలి. సో ఒకవేళ మీరు ఒక ఓటర్ ఐడి మీకు ఐడి ఉండి మీ దగ్గర ఓటర్ కార్డు లేని వాళ్ళ కోసం ఇప్పుడు మీకు ఈ వీడియోలో మీ ఓటర్ ఐడిని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది అనమాట. అంటే ఆల్రెడీగా మీకు voter ID నెంబర్ అయితే లిస్ట్లో ఉంది, కానీ మీ దగ్గర ఎటువంటి ఓటర్ ఐడి కానీ ఎటువంటి డాక్యుమెంట్ కానీ లేని వాళ్ళు, సో మీకు మీ ఫోన్ నెంబర్ మీ ఓటర్ ఐడికి మొబైల్ నెంబర్ లింక్ ఉంటే మాత్రం మనము ఆన్లైన్లో మీరే సొంతంగా ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దాని గురించి మీకు ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా సమాచారం మనం అందించడం జరుగుతుంది. సో కావున ఇంకా మా ismart Ranga YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరింత మందికి షేర్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇప్పుడు మనకు మీ దగ్గర ఓటర్ ఐడి నెంబర్ ఉన్నట్లయితే, అంటే మీకు ఓటర్ ఐడి ఉంది కానీ ఓటర్ కార్డు అయితే లేదు, మీ దగ్గర ఎటువంటి కార్డు లేని వాళ్ళ కోసం మనము ఒక వెబ్సైట్లోకి వెళ్ళి మీరు అనేది ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. అదే వెబ్సైట్ మనం ఫోన్లో అయినా సరే గూగుల్లో అయినా సరే, ఫోన్లో అయితే యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫోన్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇప్పుడైతే మనము యాప్ ద్వారా మనము ఇది కంప్యూటర్లో ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది మొబైల్లో కూడా ఈ సైట్లోకి వెళ్ళి మీరు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. ముందుగా మనము nvsp.in అని టైప్ చేసి ఎంటర్ చేస్తే మనకు ఈ విధంగా వెబ్సైట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. నేషనల్ ఓటర్ సర్వీస్ పోర్టల్ అనేది ఇట్లా విధంగా రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చిన వెబ్సైట్ని మనకు ఇక్కడ కింద లాగిన్ అండ్ సైన్ అప్ అని ఉంది కదా, సో మనం దీన్ని ఈ కంపల్సరీ దీంట్లో మనం లాగిన్ అనేది ఓపెన్ చేసుకొని మనం డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో లాగిన్ లేని వాళ్ళకు మనం ఫస్ట్ సైన్ అప్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ అంటే ఏమో చాలా ఈజీగా ఉంటుంది. ఏం లేదంటే ఇందులో మీ మొబైల్ నెంబర్ కొట్టి మీ ఈమెయిల్ ఐడి కొట్టి ఓటీపీ ద్వారా మీరు అనేది రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. అంటే డైరెక్ట్ మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే మీరు ఒక పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలని అడుగుతుంది. సో దాన్ని క్రియేట్ చేసుకొని మీరు ఈజీగా దీన్ని మీరు క్రియేట్ చేసుకోవచ్చు. సో క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు లాగిన్ అనేది వస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి లాగిన్ అనే మీద క్లిక్ చేస్తే మనం ఇక్కడ లాగిన్ మీద మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్ లాగిన్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి కింద పాస్వర్డ్ అనేది ఉంటుంది కదా, పాస్వర్డ్ అనేది టైప్ చేసి ఇక్కడ కింద ఇచ్చినటువంటి క్యాప్చా యాజిటివ్గా ఎలాగుంటే అలాగే టైప్ చేయాల్సి ఉంటుందన్నమాట. టైప్ చేస్తే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది మీ మొబైల్ నెంబర్కి. ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి లాగిన్ అనేది కావాల్సి ఉంటుందన్నమాట.
సో వచ్చిన ఓటీపీ అక్కడ ఎంటర్ చేసి మీరు ఇక్కడ లాగిన్ కావాల్సి ఉంటుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై లాగిన్ అనేది క్లిక్ చేస్తే మనకు ఈ పోర్టల్ అనేది మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయితే అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇందులో లాగిన్ అయిన తర్వాత మనం ఏమైనా చేసుకోవచ్చు. ఇందులో ఓటర్ ఐడి లేని వాళ్ళు కూడా కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కూడా ఇందులో చేసుకోవచ్చు అనమాట. నేను ఆల్రెడీ మన ఛానల్లోనే ఒక వీడియో అప్లోడ్ చేసి ఉన్నాను. సో మనము ఓటర్ ఐడి లేని వాళ్ళు ఓటర్ ఐడి కోసం ఏ విధంగా అప్లై చేయాలి అనేది ఒక వీడియో చేసినాను. అందులో చూసి మీరు ఆ వీడియో చూసి మీరు సేమ్ ఈ విధంగానే మీరు కొత్తగా ఓటర్ ఐడి అనేది అప్లై చేసుకోవచ్చు. మరొకటి ఏమిటంటే, సో మీ ఓటర్ ఐడిలో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నేమ్స్ కానీ అడ్రస్ కానీ మొబైల్ నెంబర్ కానీ ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా కూడా ఇందులోకి ఈ లాగిన్లోకి వెళ్ళి మీరు సేమ్ యాజిటివ్గా ఇందులోకి వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. సో నేను ఆ వీడియో చేయలేదు కరెక్షన్ అనేది. నెక్స్ట్ వీడియోలో మీకు కావాలనుకునే వాళ్ళకి ఏ విధంగా కరెక్షన్స్ అనేది చేసుకోవాలనేది చేస్తాను. ఇప్పుడు ప్రజెంట్గా మనం ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ అనేది మనకి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలంటే మనకి ఇక్కడ ఉండడం జరుగుతుంది కదా, ఒక్కో దాని గురించి ఇక్కడ చూసుకున్నాము. ఇక్కడ new registration form general election అంటే మీకు ఎటువంటి ఓటర్ ఐడి లేని వాళ్ళు ఈ న్యూ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి మనం అనేది మీ ఓటర్ ఐడి అనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. కొత్త వాళ్ళకు ఫైల్ ఫామ్ 6 లేదా కానీ క్లిక్ చేసి మీరు ఓటర్ అనేది మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే రెండోది వచ్చేసి new registration for voter NRI electors అంటే ఎన్ఆర్ఐ కేటగిరీకి చెందిన వాళ్ళు ఉంటారు కదా, ఎన్ఆర్ఐ కేటగిరీకి చెందిన వాళ్ళు కూడా మీకు ఎటువంటి ఓటర్ ఐడి లేని వాళ్ళు ఫామ్ 6A కింద అప్లై చేసి మీరు దీన్ని క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ ఎన్ఆర్ఐ కేటగిరీ చెందిన వాళ్ళు. అలాగే కిందకు వచ్చేసినట్లయితే objection for the purpose includes the declaration of the name of existing roll. So ఇది file form 7 get the name deleted from the existing roll. So me voter ID ఉన్న వాళ్ళు, మీకు ఓటర్ ఐడి ఉంటే, సో మీకు ఓటర్ ఐడి ఆల్రెడీగా ఒకటి లేదా రెండు ఓటర్ ఐడి ఉన్న వాళ్ళు మీరు ఏదైనా డిలీట్ చేసుకోవాలనుకుంటే ఈ ఫామ్ 7లోకి వెళ్ళి మీ ఓటర్ ఐడి అనేది పూర్తిగా డిలీట్ అనేది చేసుకోవచ్చు అనమాట. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫామ్ 8 అని ఉంది కదా ఇక్కడ. ఈ ఫామ్ 8 అనేది shifting of residency and corrections of enter the in existing electoral roll and replacement of the EPIC. So మీకు ఇదే చెప్పాం కదా, మీకు ఎటువంటి మిస్టేక్స్ తప్స్ మీ నేమ్స్ కానీ అడ్రస్ కానీ ఏదైనా చేంజ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఈ ఫిల్ ఫామ్ 8లోకి వెళ్ళి మీ పేరు కానీ మీ అడ్రస్ కానీ మొబైల్ నెంబర్ కానీ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనము ఒక్కో దాంట్లోకి వెళ్ళి మీరు చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అని ఉంది కదా. సో ఈ ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ అనేది ఏంటంటే మీరు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వెంటనే మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, అప్లై చేసుకున్న తర్వాత ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. ఆ రిఫరెన్స్ నెంబర్ ద్వారా ఈ ట్రాక్ అప్లికేషన్ స్టేటస్లోకి వెళ్ళి మీ రిఫరెన్స్ నెంబర్ టైప్ చేసి మీ ఓటర్ ఐడి సక్సెస్ అయిందా లేదా అనేది మీరు ఇందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట.
ఇది. తర్వాత search in electoral roll. So ఇది వచ్చేసి దీని గురించి చూసుకున్నట్లయితే మీకు మీ దగ్గర మీకు ఓటర్ ఐడి ఉంది కానీ మీకు ఓటర్ ఐడి నెంబర్ తెలియదు, ప్లస్ మీకు ఓటర్ ఐడి ఇన్ఫర్మేషన్ తెలియదు. సో అప్పుడు ఏ విధంగా చేయాలి, మీ ఓటర్ ఐడి గుర్తు మీరు తీసుకోవాలంటే ఏ విధంగా చేయాలంటే ఈ ఇందులోకి వెళ్ళి మీరు మీ పేరు ద్వారా అయినా సరే లేదా మీ మొబైల్ నెంబర్ ద్వారా అయినా సరే మీ ఓటర్ ఐడి నెంబర్ అనేది మీరు సెర్చ్ చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. సో దీని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. సో ట్రాక్ అప్లికేషన్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, తర్వాత మీకు ఓటర్ ఐడి తెలియనప్పుడు మీకు ఓటర్ ఐడి ఉంది కానీ నెంబరే తెలియదు, సో దాన్ని ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలనేది కూడా మీకు ఈ వీడియోలో చూపించడం జరుగుతుంది. తర్వాత సో ఇది your polling station and officer, మీది ఏ పోలింగ్ స్టేషన్ ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో ఉన్నది కూడా దీంట్లో తెలుసుకోవచ్చు అనమాట. తర్వాత ఇక్కడ ఈపిక్ డౌన్లోడ్ ఉంది కదా, సో దీంట్లోకి ఈపిక్ డౌన్లోడ్, ఈ డౌన్లోడ్ లేక అని క్లిక్ చేస్తే మీకు కార్డ్ని అంటే మీకు ఓటర్ ఐడి నెంబర్ ఉంది, సో మీకు దగ్గర కార్డు లేని వాళ్ళు దీంట్లోకి వెళ్ళి డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. మనకు కావాల్సింది ఏంది ఇప్పుడు ఇదే కదా, ఈపిక్ డౌన్లోడ్. సో దీని మీద క్లిక్ చేసి మనము ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఏమడుగుతుంది, download electronic copy and EPIC card. So మీకు కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అనమాట. ఇది రెండు విధాలుగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి ఈపిక్ నెంబర్ అనేది అనమాట. ఈపిక్ నెంబర్ ద్వారా మనము డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఫామ్ రిఫరెన్స్ నెంబర్. సో మనము అప్లై చేసుకున్న తర్వాత ఒక రిఫరెన్స్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది కదా మనకు, ఆ దాని ద్వారా కూడా మనం మనము కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నాకు EPIC card number, voter ID number తెలుసు కాబట్టి ఓటర్ ఐడి నెంబర్ ద్వారా నేను అనేది డౌన్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈపిక్ నెంబర్ అని క్లిక్ చేసి కింద ఓటర్ ఐడి నెంబర్ అనేది టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఓటర్ ఐడి అనేది టైప్ చేసి ఇక్కడ కింద మీ స్టేట్ ఏపీ అయితే ఏపీ వాళ్ళు ఏపీ అని పెట్టుకోవచ్చు, తెలంగాణ అయితే తెలంగాణ వాళ్ళని పెట్టుకోవచ్చు, లేదా వేరే స్టేట్ వాళ్ళు అయితే వేరే స్టేట్ ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట. మీ పైన మీ ఓటర్ ఐడి నెంబర్ అనేది టైప్ చేసి కింద మీ స్టేట్ ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ సెర్చ్ అని ఉంది కదా, ఈ సెర్చ్ అనేది మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు కింద మన డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది అనమాట. మీ ఓటర్ ఐడి డీటెయిల్స్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు మొబైల్ నెంబర్ అనేది ఉంది కదా, సో ఈ మొబైల్ నెంబర్ ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు డౌన్లోడ్ అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. సో కావున ప్రతి ఒక్కరు మీ ఓటర్ ఐడికి మొబైల్ నెంబర్ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మొబైల్ నెంబర్ లింక్ చేసుకుంటేనే మనము ఫ్యూచర్లో మనము ఆధార్ కార్డుని ఎలా డౌన్లోడ్ చేసుకుంటామో ఓటర్ ఐడిని కూడా అదే విధంగా డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు మనకు మొబైల్ నెంబర్ లింక్ ఉంది కాబట్టి కిందకు వచ్చినట్లయితే ఇక్కడ please authentication using OTP verification అని ఉంది కదా, ఇక్కడ సెండ్ ఓటీపీ అనేది ఎంటర్ చేసి మీ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తే మనకు వెరిఫై చేసుకొని మనకు ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ కలిగి రావడం జరుగుతుంది అనమాట. సో ఓటీపీ వచ్చిన వెంటనే మనం ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
సో ఈ విధంగా మనము ఓటీపీని ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై అనేది క్లిక్ చేయాలి. వెరిఫై అనేది క్లిక్ చేస్తే వెరిఫై అయిన తర్వాత కింద ఇక్కడ ఏమొచ్చింది, OTP verification done successful, download EPIC card. So మీకు ఓటీపీ అనేది వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అయిపోయింది. కింద డౌన్లోడ్ మీద క్లిక్ చేసి మీ కార్డు అనేది పొందండి అని చూపిస్తుంది. సో దీని మీద అనేది మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో మనం క్లిక్ చేస్తే మనకు ఓటర్ ఐడి అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో నా ఇప్పుడు మనకు ఇక్కడ డెస్క్టాప్ లో నేను సేవ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట ఓటర్ ఐడిని. ఈ విధంగా డౌన్లోడ్ సేవ్ చేసుకొని మనము ఈజీగా మన ఓటర్ ఐడిని మీరే మొబైల్లో కానీ లేదా సిస్టంలో కానీ ఈ విధంగా సొంతంగా మొబైల్ నెంబర్ లింక్ ఉన్న వాళ్ళు ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఓటర్ ఐడిని అనేది పొందవచ్చు అనమాట. చూడు, ఇప్పుడు నేను ఓటర్ ఐడి ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా చూడు డౌన్లోడ్ అయిన కార్డు. సో ఈ విధంగా మనకు డౌన్లోడ్ అయితే కార్డు ఈ విధంగా రావడం జరుగుతుంది అనమాట. దీన్ని మనము కార్డు రూపంలో మనము ప్రింట్ చేయించుకోవచ్చు, లేదా పేపర్ రూపంలో తీసుకొని ప్రింట్ తీసుకొని లామినేషన్ చేయించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనం సింపుల్ గా ఓటర్ ఐడి అనేది మొబైల్ నెంబర్ లింక్ ఉన్న వాళ్ళకి ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని మీరు ఓటర్ ఐడి యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదండి మనకి ఈరోజు చూసినటువంటి వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మనకు ఓటర్ ఐడి లేని వాళ్ళకు ఏ విధంగా ఓటర్ ఐడి నెంబర్ అనేది వెతుక్కోవాలి, ఏ విధంగా ఓటర్ ఐడి అనేది సెర్చ్ చేసుకొని మనం ఓటర్ ఐడి అనేది తీసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో చూపించడం జరుగుతుంది. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ismart Ranga YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ సమాచారాన్ని మరింత మందికి తెలియచేయండి. Okay, bye.